ఏరా, ఎన్నిసార్లు మిస్టేక్ చేయకూడదని చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిస్టేక్లు చేస్తూనే ఉన్నావు.
సారీ సార్, ఏదో తెలియక జరిగిపోయింది. ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటాను సార్.
ఇలా చూడు, నీకెన్నిసార్లు చెప్పాను, ఇక నీ మాట వినదలుచుకోలేదు. నిన్ను పనిలో నుంచి తీసేస్తున్నా, పో.
సార్ సార్ ప్లీజ్ సార్, అలా చేయకండి సార్. మీరు నన్ను పనిలోంచి తీసేస్తే నా ఫ్యామిలీ రోడ్డున పడుతుంది సార్.
అవన్నీ నాకేం తెలీదు, ఆ బుద్ధి నీకు ముందుండాలి. ఇక ఒక్క నిమిషం కూడా నువ్విక్కడ ఉండకూడదు. వెళ్ళు.
Sir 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 please sir.
పోరా, పో. ఛ, ఇలాంటోణ్ణి పనిలో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఛ!
నమస్తే మేడం.
ఎవరు మీరు?
నేను సార్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను మేడం. లోపలికి రావచ్చా?
రండి.
మేడం, మీతో ఒక విషయం చెప్పాలి మేడం.
ఏంటో చెప్పండి.
అది ఎలా చెప్పాలో తెలియట్లేదు మేడం. మేడం, మీరు చూడ్డానికి చాలా బాగున్నారు. కానీ మీ విషయంలో సార్కి ఎలా మేడం మోసం చేయాలనిపిస్తుంది?
మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
మేడం, మీరు మహాలక్ష్మిలాగా ఉన్నారు. చిలకలాంటి అందమైన భార్యని ఇంట్లో పెట్టుకొని ఆయన ఎందుకు మేడం ఇంకొక అమ్మాయిని బయట ఉంచుకుంటున్నారు?
మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావడం లేదు. డీటెయిల్డ్గా చెప్పండి.
మేడం, మన కంపెనీలో పనిచేసే ప్రీతి అనే అమ్మాయితోటి సార్ రిలేషన్షిప్లో ఉన్నారు మేడం. సార్ గురించి మన ఆఫీసులో ఒక్కొక్కళ్ళు ఒక్కోలా మాట్లాడుతున్నారు మేడం. తన్ని పెళ్లి చేసుకోబోతున్నారన్నారు. ఆ విషయం వినగానే ఉండబట్టలేక చెప్పి వెళ్దామని వచ్చాను. జాగ్రత్తగా ఉండండి మేడం.
ఏంటి చాలా డల్గా ఉన్నావు? విషయమేంటి?
చెప్పడానికి ఏమీ లేదు.
చెప్పడానికి ఏం లేదా? అసలేమైంది నీకు?
ప్రీతి అంటే ఎవరు?
ప్రీతినా? అలాంటి వాళ్ళెవరో నాకు తెలీదు.
ఆ అమ్మాయితోటే కదా మీరు రిలేషన్షిప్లో ఉన్నారు. తెలీదని చెప్తున్నారేంటి?
ప్రీతి అంటే ఎవరో నాకు తెలియదని చెప్తున్నాను కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు?
ప్రీతికి మీకు సంబంధం ఉందని అందరూ చెప్తున్నారు. ఇలాంటి వారికి ఎందుకండి భార్య?
ఏయ్, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. అసలేం జరిగింది? ప్రీతి ఎవరో తెలియదని చెప్పినా కూడా ఇలాగే మాట్లాడుతున్నావు. నేను ప్రీతి అనే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నానని నీకెవరు చెప్పారు?
మీ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి ఇక్కడికొచ్చాడు. అతనే అంతా చెప్పాడు.
వాడి పేరేమైనా చెప్పాడా?
లేదు, అదంతా నేనేం అడగలేదు.
చూడ్డానికి సన్నగా నల్లగా ఉంటాడా?
ఆ! అలాగే ఉంటాడు.
వాణ్ణి ఈ రోజే పనిలో నుంచి తీసేశాను. ఎందుకంటే వాడు చాలా మిస్టేక్లు చేస్తున్నాడు. వాడి వల్ల బిజినెస్లో నేను చాలా లాస్ అయ్యాను. మళ్ళీ మళ్ళీ చెప్పినా సరే సేమ్ అదే మిస్టేక్ చేస్తూ ఉన్నాడు. అందుకే వాడు కావాలనే చేస్తున్నాడని నాకు తెలిసింది. వాణ్ణి కంపెనీలో నుంచి తీసేశాను. అందుకే వాణ్ణి దగ్గరికొచ్చి నా గురించి తప్పుగా చెప్పుంటాడు. వాడు చెప్పిందంతా నువ్వు నమ్మేశావు కదా? అన్నీ అబద్ధాలే, నిజం కాదు. ప్రీతి అంటే ఎవరో కూడా నాకు తెలియదు. నా జీవితంలో నాకు నచ్చిన తెలిసిన అమ్మాయివి నువ్వే. నిన్ను తప్ప నేను కల్లో కూడా ఎవ్వర్నీ ఊహించుకోను.
సరేనండి, సారీ. ఏదో తెలియక అలా మాట్లాడాను. ఇంకెప్పుడు చెప్పుడు మాటలు విని అలా మాట్లాడను.
తలనొప్పిగా ఉంది, వెళ్ళి కాఫీ తీసుకురా.
ఆ! సరేనండి, ఇప్పుడే తీసుకొస్తాను.